అందరికీ నమస్కారం. వ్యవసాయ వాణి ఛానల్కు స్వాగతం. ఈరోజు దామల్చెరువు మార్కెట్లో బంగినపల్లి అనగా బేనిషా ధర కాస్త పుంజుకున్నట్లు కనిపించింది. బేనిషా ధరలు ఇక నుంచి ఇంకా పెరగవచ్చని వ్యాపారులు పేర్కొంటున్నారు. కాకపోతే జిల్లాలో బేనిషా పంట కోతలు డెబ్బై శాతం పూర్తయినట్లు తెలుస్తోంది. ఇంకా ముప్పై శాతం మాత్రమే మిగిలింది. దీంతో రైతులు పెరిగిన ధరల విషయంలో కొంచెం సంతృప్తిగా ఉన్నారు. బెంగళూరు మామిడి ధరలు యథాస్థితిగా కొనసాగుతున్నాయి. బెంగళూరు ధర కలర్ పది రూపాయల నుంచి ప్రారంభమై రంగు బాగుంటే పదహైదు వరకు ఉంది. రెండు మూడు రోజుల తర్వాత బెంగళూరు జ్యూస్ కూడా పెట్టవచ్చని సమాచారం అందుతోంది. పుల్లూర మంచి కలర్ మరియు సైజు ఉన్న కాయలు పది రూపాయల నుంచి పదమూడు రూపాయల వరకు పలుకుతున్నాయి. ఖాదర్ కలర్ బాగా ఉంటే ఇరవై ఐదు వరకు ఉంది. జ్యూస్ అయితే ఖాదర్ ఇరవై ఒక్క రూపాయలు ఉంది. రేపటి సమాచారంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.